హాయ్ అండి అందరికీ. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Guppedantha Manasu సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. దేవయాని వసుధార దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో ఈ చెక్ తీసుకో వసుధార, ఈ ఊరు వదిలి వెళ్ళిపో, ఈరోజు ఈ సమస్యకి ఎలా అయినా చెక్ పెట్టాలి అని అంటూ ఉంటే, ఇన్ని సమస్యలకి మీరే కారణం మేడం, మీరు సమస్యల గురించి మాట్లాడకపోతేనే బాగుంటుందని వసుధార అంటుంది. రిషి సార్ని నన్ను కలవకుండా చేయడానికి ఎన్ని కుట్రలు చేశారు, వాటి వల్ల మేము ఎన్ని సమస్యలు అనుభవించాం, సమస్యల గురించి మీరు మాట్లాడుతున్నారా అని వసుధార దేవయానితో అంటూ ఉంటుంది. దేవయానితో మాట్లాడుతూ ఉండగా వసుధార పక్కకి వచ్చి మహేంద్ర సార్కి కాల్ చేస్తూ ఉంటుంది. అప్పుడే రిషి కూడా వస్తాడు. ఏంటి వసుధార డాడ్కి కాల్ చేయడం ఏంటి, డాడ్ వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతుందా అంటూ రిషి మహేంద్ర మాట్లాడే ఫోన్ని తీసుకుని చెవి దగ్గర పెట్టుకుంటాడు. అప్పుడు Vasudhara, hello Mahendra sir, Devayani madam ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు, ప్లీజ్ సార్ ఇక్కడికి ఒకసారి రండి మీరు అని అంటుంది. అప్పుడు మహేంద్ర రిషిని అడుగుతాడు, ఏం మాట్లాడింది వసుధార నీతో అని అంటే, పెద్దమ్మ అక్కడికి వెళ్ళిందంట డాడ్, నేను వెళ్ళొస్తాను అని అంటాడు. మహేంద్ర నేను కూడా వస్తాను నాన్న అనేసరికి, వద్దు డాడ్ నేను ఒక్కడనే వెళ్ళొస్తానని వసుధార ఇంటికి బయలుదేరతాడు రిషి. దేవయాని వసుధారతో ఇలా అంటూ ఉంటుంది, వసుధార ఏం ఆలోచించుకున్నావు, ఎవరో చెప్పారని నేను భయపడతానని అనుకోకండి మేడం. వసుధార పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ రావడం ఎందుకు, మళ్ళీ పని చేయడం ఎందుకు, వెళ్ళిపో వసుధార అని అంటుంది. పెళ్ళి నా ఇష్టం మేడం, అయినా ఆ పెళ్లి వివరాలు ఇప్పటి వరకు నాకేం చెప్పలేదు కదా అని దేవయాని అడుగుతుంది. అవసరం లేదు అనిపించింది లేండి మేడం, అందుకే చెప్పలేదు అంటుంది వసుధార. అయినా నా పెళ్లి గురించి ఇంకొకసారి అడగకండి మేడం. సర్లే కానీ ఈ చెక్ తీసుకొని ఒక ఏసీ కార్ బుక్ చేస్తాను, నువ్వు మీ నాన్న ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటుంది. చెక్ చించి ముక్కలు చేస్తే కానీ మీరు ఇక్కడి నుంచి వెళ్ళరా మేడం.